అన్ని చేన్ల కన్నా మా చేను చూడండి, వెయిట్ గ్రోత్ హైట్ బాగుంది, హెల్త్ కూడా బాగుంది దీనికి. ఈ చేను చూడండి ఒకసారి, ఈ చేను చూడండి ఎట్లా ఉందో, వెయిట్ గ్రోత్ ఏం లేదు. ఇదే మరి బెస్ట్ చైన్ అంటే, ఇలా గ్రోత్ ఉండాలి దేనికైనా. ఇదిగోండి చూడండి, ఈ చుట్టుపక్కల అన్నీ చూసుకోండి గాయస్, ఏమి లేవు అసలుకి, వెయిట్కి సరిగ్గా లేదు చైన్ అసలుకి. చూడండి ఇటు కూడా చూడండి, ఈ చైన్ చూడండి అసలు గ్రోత్ వెయిట్ ఏం లేదు దీనికి, హైట్ కూడా లేదు అసలుకి. ఇది చూడండి గ్రోత్ వెయిట్ హైట్ లెంత్ కూడా బాగానే ఉంది. పదండి, మీకు ఇటు పక్క డౌట్ ఉంటే ఇటు పక్క కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఎక్కడ చూడండి బాగుంది మొత్తం. మినిమం నా నడుము దాకా వస్తున్నాయి హైటు, దిగితే ఇంకెంత దాకా వస్తాయో చూద్దాం. చాలా బాగుంది హైట్ ఈరోజు, హైట్ వెయిట్ లెంత్ కూడా చాలా బాగుంది. ఈ చైన్ చూడండి, నాకు నేను దీని అంత హైట్ ఉన్నాను చూడండి, అసలు ఇది చూడండి ఎంత బాగుందో. కానీ వాటికి లెంత్ బ్రేత్ ఏం లేదు, రూట్స్ కూడా సరిగ్గా లేవు. వీడికి రూట్స్ సరిగ్గా ఉన్నాయి. కావాలంటే మీకు డౌట్ వస్తే ఇక్కడ చూడండి. ఇంకా రండి, ఇటు వెళ్దాం రండి.